మేము బాగానే ఉన్నామండి. నాకేమో ఫీవర్ వన్ వీక్ నుండి అండి. నిజంగా ఫస్ట్ టూ డేస్ వచ్చింది. ఎప్పుడు కార్తీక పౌర్ణమి ముందు ఒక టూ డేస్ వచ్చి తగ్గిపోయింది అనమాట. టాబ్లెట్స్ వేసుకున్నాను, హాస్పిటల్ కూడా ఏం వెళ్ళలేదు, తగ్గిపోయింది. సో ఇప్పుడు కూడా మళ్ళీ కార్తీక పౌర్ణమి అయిపోయిన తర్వాత ఒక వన్ డే బాగానే ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ ఫీవర్ స్టార్ట్ అయింది అనమాట. ఇంకా ఇది థర్డ్ డే అనుకుంటా. టూ డేస్ అయితే మాత్రం అసలు నిజంగా ఎంతో నరకం కనిపించింది అంటే పైకి లేవలేకపోతున్నాను, కూర్చోలేకపోతున్నాను, అంత ప్రాబ్లం అనమాట. నిన్న నైట్ నుండి కొంచెం పర్వాలేదండి, నిన్న ఈవినింగ్ నుండి కొంచెం బెటర్. అంటే ఇప్పటికీ రొంప హెడేక్ బాగున్నాయి. సో పిల్లలేమో అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళారండి. ట్యూస్డే మార్నింగే అమ్మ పిల్లల్ని తీసుకుని, సారీ ట్యూస్డే మార్నింగ్ ఇక్కడ నుంచి స్కూల్కి పంపించిన తర్వాత అమ్మ పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది అటు నుంచి అటు. సో అమ్మ వాళ్ళు ఇంక చూసుకుంటున్నారు అనమాట. ఈ టూ డేస్ నుంచి స్కూల్కి పంపించడం కానీ టూ త్రీ డేస్ నుంచి వాళ్ళే చూసుకుంటున్నారు. సో పిల్లలు లేకపోతే ఏదోలా బోరింగ్గా అనిపిస్తుంది. ఇంకా ఈ రోజైతే ఇప్పుడైతే మాత్రం ప్రెసెంట్ ఇదిగోండి వంట చేసుకుంటున్న టైం కూడా చాలా అయింది. ఇంకా ఇల్లు అవి తుడుచుకుని మొత్తం ఎక్కడ పని అక్కడే వదిలేసాను. టూ త్రీ డేస్గా కూడా మొత్తం ఇల్లు అవి తుడుచుకుని స్నానం చేసి కాసేపు ఇంకా రిలాక్స్ అయ్యాను మళ్ళీ. అంటే కంటిన్యూస్గా కూడా చేయలేం కదా, తగ్గుతుంది కొంచెం అన్నప్పుడు అంతగా ఇంకా రొంప తలనొప్పి బాగున్నాయి. వంట చేస్తున్న టైం వచ్చేసి ఒంటి గంట అవుతుంది అనమాట. మా husband వచ్చేస్తే ఏమంటారో ఏంటో కానీ అర్థం చేసుకుంటారులేండి, హెల్త్ బాగాలేదు కాబట్టి ఈసారికి.
ఇంక ఇక్కడ అయితే ఇదిగోండి బీరకాయ అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. జస్ట్ అలా ఫ్రై చేసేసి దగ్గర పడ్డాక ఉప్పు కారం కొంచెం ధనియాల పొడి వేసేస్తాను అనమాట. సింపుల్గా అయిపోతుంది. అంటే హెల్త్ కొంచెం ఇబ్బందిగా ఉంది కదా, ఏదో సింపుల్గానే ప్రిపేర్ చేసేద్దాం అన్నట్టుగా చేస్తున్నాను. అయితే మా husband ఈ లోపే వచ్చేసారండి. కర్రీ లాస్ట్కి వస్తుంది, ఇంకా కారం వేస్తున్నాను, అప్పుడు వచ్చారనమాట. వచ్చి ఏంటి ఇంకా వంట చేయలేదు, నాకు కళ్ళు తిరిగిపోతున్నాయని సీరియస్ అయ్యారనమాట. ఆయన మార్నింగ్ నుండి ఏమీ తినడం తినకపోవడం వల్ల సీరియస్ అయ్యారు నిజానికి. బట్ నాకేమో చాలా బాధ అనిపించేసింది, అయ్యో నాకు హెల్త్ బాగాలేదు తిట్టేస్తున్నారా అని చెప్పేసి ఫీల్ అయిపోయాను. బట్ తర్వాత మళ్ళీ సర్లే ఏం తినకపోతే ఎవరికైనా ఇదిగానే ఉంటుంది కదా అని చెప్పేసి ఒక టూ మినిట్స్ కూర్చోమని చెప్పి ఇంకా చేసేసి పెట్టాను. మా husband ఏమో మళ్ళీ నేను ఇంకేం చేయలేను ఓపిక లేదంటే సరేలే అని చెప్పేసి తిందామని కూర్చున్నారనమాట.
ఏంటి కూర ఒక్కటేనా అని చెప్పేసి అన్నారు.
కూర్చుంటే మళ్ళీ నాకే గుర్తొచ్చింది, సర్లే నిమ్మకాయ కారం చేసేయచ్చు కదా ఈజీగా, నిమ్మకాయ కారం చేస్తానని చెప్పేసి వెళ్ళి చేస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు ఏదో నార్మల్గా చేసేస్తున్నాను. కొంచెం కారము, అలాగే ఆవాలు మెంతులు పౌడరు, తర్వాత ఉప్పు, ఇంకా నిమ్మకాయ నిమ్మరసం, కొంచెం నూనె కాచేసి అందులో ఇంగు వేసి ఇందులో వేసేస్తే సరిపోతుందండి. బట్ నేను ఇప్పుడు నార్మల్ ఆయిల్ వేసేసాను అనమాట. టైం లేదు కదా ఇంకా తినేయడం కదా అనేసి కూర్చుండిపోయాం, భోజనం చేసేసాము. పిల్లల్ని చూసి అయితే టూ డేస్ దాటిపోయింది. అండ్ ఒక త్రీ డేస్ దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ డేస్ దాటిపోయిందండి.
సో ఫుల్గా ఇంకా వాళ్ళతో అయితే కాసేపు మాట్లాడాను స్కూల్ నుంచి రాగానే. ఇదిగో మా శ్రీయంశి పాప చూసారు ఇందాక ఎలా కిస్సులు పెట్టేస్తుందో. మా ఆశ్రిత్ బాబుని కూడా నువ్వు కూడా పెట్టవా అంటే వాడు కిస్ చేశాడు. ఇంకా తర్వాత అలా వస్తుంటే పిల్లలు ఏమైనా తాగుతానని ఆశ్రిత్ అన్నాడు అనమాట. మా ఆశ్రిత్ ఏమైనా తింటావారా స్నాక్స్ అంటే నాకు ఏం వద్దు, నాకు ఏదైనా తాగేది ఉంటే చాలు అంటున్నాడు. తినడం ఎందుకో ఇంట్రెస్ట్ చూపించట్లేదండి, తాగడం మీద చూపించే ఇంట్రెస్ట్ ఈ మధ్యన. మా శ్రీయంశి పాప ఏమో బత్తాయి రసం తాగుతుంది, బట్ కమల రసం తాగదు. దారిలో కమలరసం బండి ఉంటే అక్కడ ఆపాము. వీడు కావాల బత్తాయి రసమే అడిగాడు కానీ కనబడలేదు మాకు. ఇంకా కమలరసం ఏమో మా శ్రీయంశి పాప తాగనంటే తాగనందనమాట. సో ఇంకా ఆశ్రిత్ నేను తాగాము. తర్వాత ఇక్కడ బిస్కెట్ ప్యాకెట్స్ కొనిద్దాం పిల్లలకి అని చెప్పేసి, మరి ఏమైనా స్నాక్స్ అడుగుతారు కదా అనేసి బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకుని వచ్చేసాము ఇంటికి. ఇంకా ఆ తర్వాత ఏమో ఇదిగోండి పాలు చాకోస్ కూడా తీసుకున్నాను ఇందాక బిస్కెట్ ప్యాకెట్స్తో పాటు. బిస్కెట్స్ రేపు స్కూల్లో ఇద్దాంలే అని చెప్పేసి పక్కన ఉంచేసి స్నాక్స్ బాక్స్లో పెట్టాలి కదా ఏదైనా. ఇంకా చాకోస్ అయితే ఇప్పుడు పాలల్లో కలిపి ఇచ్చేస్తున్నా. నాకు హెల్త్ అప్సెట్ అవ్వడం కాదు కానీ నేను వీడియోస్ సరిగ్గా పోస్ట్ చేయలేకపోతున్నాను టైం టు టైము. అయితే ఈవినింగ్ పోస్ట్ చేస్తున్నాను, లేదంటే మధ్యాహ్నం పోస్ట్ చేస్తున్నాను. ఎప్పుడు పోస్ట్ చేస్తున్నానో నాకే తెలియట్లేదు. నాకేమో ఇది ఒక మెంటల్ టెన్షన్లా ఉంది, వీడియో పెట్టలేకపోయాను పెట్టలేకపోయాను అన్నది ఒక టెన్షన్లా ఉంది. సో ఇంకా మ్యాక్సిమం రేపటి నుంచి అయితే హెల్త్ ఎలా ఉన్నా ఏమైనా సరే నేను నా టైం టేబుల్ ప్రకారమే పెట్టేద్దాం అనుకుంటున్నా అండి వీడియోస్. ఇలాగే రోజులు రోజులు నెగ్లెక్ట్ చేసుకుంటూ అయిపోతుంది అనమాట. సో ఇంకా నైట్కి వచ్చేసి ఉప్పిడిపిండి ప్రిపేర్ చేయమని చెప్పేసి అన్నారు మా హస్బెండ్. బియ్యం నూకతో చేస్తారు కదండి, మీరు ఎంతమంది ఇది ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆయిల్లో ఇంకా మినపప్పు, ఆవాలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ ఫ్రై చేసి బియ్యం నూక ఒక గ్లాస్ తీసుకుంటే టూ గ్లాసెస్ దాకా వాటర్ తీసుకోవాలన్నమాట. అలాగే పెసరపప్పు కూడా వాష్ చేసుకుని వేసేసుకోవాలి. ఇది బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఇది బాగా మరిగిన తర్వాత వాటర్ ఇంకా ఈ నూక ఉంటుంది కదండి, నూక వేసేయడమే. మా హస్బెండ్ ఏమో మార్నింగ్ కొంచెం చేశానండి కంగారు కంగారుగా ఏదో నిమ్మకాయ కారం, ఇప్పుడు మళ్ళీ చెయ్యి నాకు ఉప్పిడి పిండిలో కావాలి అని చెప్పేసి అడిగారనమాట. సరే చేస్తాను అనేసి ఇంకా ఆవాలు మెంతులు అయితే స్టవ్ పైన పెడుతున్నానండి, ఫ్రై చేస్తున్నాను. ఆవాలు మెంతులు పౌడర్ చేసేసుకుని కారం, ఉప్పు, నిమ్మరసం, ఆయిల్, ఇంగువ వేసేసుకుంటే సరిపోతుంది. చాలా సింపులే ప్రాసెస్. ఇంకా ఉప్పుడు పిండి కాంబినేషన్గా అయితే ఇది ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇక్కడ ఆయన ఏదో మాట్లాడుతుంటే ఆయనతో మాట్లాడుతూ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇంకా పిల్లలు అయితే మాత్రం ఆడుకుంటున్నారండి. పిల్లలకి హోంవర్క్స్ చేయించాలన్నమాట. సో వాళ్ళేమో ఆడుకుంటూనే ఉన్నారు. ఇంటి ఇంటికి వచ్చినప్పటి నుంచి అటు పరిగెట్టడం, ఇటు పరిగెట్టడం, కొట్టేసుకోవడం, అరిచేయడం, ఇదే సరిపోతుంది. హోంవర్క్స్ ఎప్పుడు చేస్తారో, ఎప్పుడు తినిపించి పడుకోబెడతానో నాకే తెలీదు. ఇంకా అలా ఉంటుంది అనమాట. ఉప్పు టేస్ట్ చూసి హ్యాండ్ వాష్ చేసుకుంటున్నా. సో ఇంకా ఉప్పు అది కరెక్ట్గా సరిపోయింది. ఇది బాగా మరిగిన తర్వాత నూక వేసేసుకోవడమే.
ఇప్పుడు ఇంకా మిక్సీ జార్లోకి అయితే ఈ ఆవాలు మెంతులు తీసేసుకుని పౌడర్ చేసి పెట్టుకుంటున్నానండి. ఈ నిమ్మకాయ కారం వచ్చేసి మా అమ్మ చిన్నప్పుడు చేసేదండి, చాలా బాగా నచ్చేదనమాట మాకు వేడివేడి అన్నంలోకి తినడానికి. ఒకసారి పెళ్ళైన కొత్తలో మా అమ్మ చేసిన రెసిపీ నాకు గుర్తొచ్చి చేశాను అనమాట. నాకు ప్రాసెస్ రాదు, అలానే యూట్యూబ్లో సెర్చ్ చేయలేదు, మా అమ్మని అడగలేదు. సింపుల్గా నే నాకు నేనే ఊహించేసుకుని చేసేసాను అనమాట. సింపులే కదా, అమ్మ అలాగే చేసి ఉంటుందిలే అనేసి నేనేం చేశానంటే ఒక గిన్నెడు, చిన్న గిన్నెడు నిమ్మరసం పిండానండి. మీరు నమ్మరు, గిన్నెడు నిమ్మరసం పిండి దాంట్లోకి ఉప్పు కారం వేస్తున్నాను అనమాట. ఎంత ఉప్పు వేసినా, ఎంత కారం వేసినా, ఎంత ఏం వేసినా ఉప్పు తక్కువ అవుతుంది, నీళ్ళల్లాగే ఉంటుందన్నమాట, దగ్గర పడట్లేదు. ఏంట్రా బాబు ఇది అనుకున్నాను. అప్పుడు నాకు అర్థమైంది, కారం అవి కొలతలుగా మనం చూసుకుని అందులోకి నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది, గిన్నె నిమ్మరసం అవసరం లేదని చెప్పేసి చాలా కారం, చాలా ఉప్పు, చాలా ఆవాలు మెంతులు గుండా వేసి గిన్నెడు నిమ్మకాయ కారం చేసి పెట్టానండి ఫ్రిడ్జ్లో. ఇంకా అలానే తిన్నాము. అది బాగా గుర్తొచ్చి నవ్వు వచ్చింది, మా husband కూడా చెప్తున్నాను అదే. అప్పుడు నా ఏజ్ వచ్చేసి నైన్టీన్ వచ్చింది, నైన్టీన్ ఇయర్స్కి అనమాట. సో ఒక్కొక్కసారి మనకే అన్నీ తెలుసు అని కాకుండా ఎదుటి వాళ్ళని కొంచెం పెద్దవాళ్ళని అడిగి చేస్తే బాగుంటుంది అనిపించింది అనమాట. బట్ వంటల విషయంలో అయితే నాకు ఎప్పుడూ ఏ ప్రాబ్లం రాలేదండి. ఎందుకంటే నాకు వీలైనంత వరకు నేను అన్నీ కూడా బాగానే ట్రై చేస్తాను, చే బాగానే వస్తాయి కూడా, ట్రై చేసినా సరే బాగానే వస్తాయి, పర్ఫెక్ట్గానే ఉంటాయి. బట్ ప్రతిసారి మనం అన్నిట్లో పర్ఫెక్ట్ అవుతామని లేదు, ఏదో ఒక చిన్న తేడా ఉండొచ్చు. అందుకనేసి జాగ్రత్తగా ప్రిపేర్ చేయాలి. ఇంకా ఇదైతే మాత్రం ఒక త్రీ డేస్ ముందండి, నాకు ఫీవర్ రావడానికి ముందు రోజు అనమాట. కరెక్ట్గా మేము బయటికి వెళ్ళాం పిల్లల్ని తీసుకుని. ఆ వ్లాగ్ ఇప్పటికొచ్చి నేను షేర్ చేయలేదు, చెప్పాను కదా నాకు హెల్త్ బాగాలేక వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు అనేసి. సో ఇప్పుడు నేనైతే షేర్ చేస్తున్నాను. పార్క్కి వెళ్ళాం సరదాగా పిల్లల్ని తీసుకుని అయితే, కాసేపు పిల్లలైతే ఆడుకుంటారు కదా అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే మా శ్రీయంశి పాప రాగానే ఇంకా కార్న్ కావాలి అని చెప్పేసి కాల్ చేసి ఇదిగోండి కార్న్ తీసుకుంటుంది. మా శ్రీయంశి పాప అన్ని రకాల స్నాక్ ఐటమ్స్ తినదు, కార్న్ అంటే మాత్రం దానికి ఇష్టము, ఫోన్లో హెల్తీగానే ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా కార్న్ అయితే తీసుకుంటున్నాం ఇక్కడ దానికోసం. తర్వాత పార్క్లోకి అయితే వెళ్ళి సరదాగా కాసేపు అయితే కూర్చున్నామండి. చల్లగా ఉంది క్లైమేట్, బట్ ఏంటంటే ఇక్కడ లైటింగ్ సరి అంత ఎక్కువగా లేకపోవడం వల్ల, నైట్ టైం ఒకటి వెళ్ళాం కదా, లైటింగ్ అంత ఎక్కువగా లేకపోవడం వల్ల సరిగ్గా ఆనట్లేదు. బట్ చూడండి, నేనైతే వీలైనంత వరకు షేర్ చేశాను. లైటింగ్ కొంచెం తక్కువ ఉన్నా అడ్జస్ట్ అయిపోండి, ఓకేనా. ఈ పార్క్ వచ్చేసి దానవాయిపేట దానవాయిపేట పార్క్ అండి. కొత్తగా రీమోడల్ చేశారు ఈ పార్క్ని. బాగుంది ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికి కానీ అలా వాక్ చేయడానికి కానీ చాలా బాగుంది. బట్ ఇక్కడ కొంచెం లైటింగ్ తక్కువ ఉండటం వల్ల నేను వీడియో కూడా అంత సరిగ్గా తీయలేదండి, నార్మల్గానే తీసాను. ఇంకా పిల్లలైతే కాసేపు జారుడు బల్లలు ఉయ్యాళ్ళు ఉంటాయి కదా, ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా పిల్లలందరితో కలిసి గుంపులో గోవిందా అన్నట్టుగా వీళ్ళు కూడా ఫుల్ జారుడు బల్ల ఆడేసుకుంటున్నారు ఇక్కడ. ఇంకా మా శ్రీయాంశి బాబు చూసారా అలా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుందో, మళ్ళీ మళ్ళీ జారడానికి. అటు పక్కన కూడా ఉంది, అటు పక్కన స్ట్రైట్గా ఉంది, ఇటు పక్కన కొంచెం రింగ్లా తిరిగిందనమాట ఈ స్లైడ్ అనేది. అటుపక్కకి వెళ్ళవే అంటే అటుపక్కకు కూడా వెళ్ళదంటే, ఇక్కడే నచ్చిందంటే ఏంటో మరి.
ఇంకేంటండి మరి విశేషాలు? కార్తీక మాసం అయిపోతుంది, గార్డెన్ పార్టీస్కి వెళ్ళొచ్చారా లేదా? అసలు మీరు ఎవ్రీ ఇయర్ వెళ్తారా లేదని నాకు చెప్పండి. నేనైతే గార్డెన్ పార్టీకి ఎప్పుడో నా చిన్నప్పుడు స్కూల్ డేస్లో ఉన్నప్పుడు వెళ్ళానండి. మళ్ళీ ఇప్పటికొచ్చి గార్డెన్ పార్టీకే నేను వెళ్ళలేదు. ఈ మంత్ వెళ్దాం వెళ్దాం అని అయితే అనుకున్నాము, మరి వెళ్తామో లేదో ఇంకా నాకైతే తెలియదు. వెళ్తే మాత్రం మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మా శ్రీయాంశి పాపను కూర్చోబెట్టి ఉయ్యాలైతే ఊపుతున్నాను అనమాట. ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేశారు పిల్లలు. మా శ్రీయాంశి పాప ఏమో ఫాస్ట్ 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 అని చెప్పి వెనక్కి ఎలా వంగిపోతుందో చూసారా, పడితే గుండు పగులుతుంది ఏమనుకుంటున్నావో అని చెప్పేసి అంటున్నా. ఇంకా మా హస్బెండ్ ఏమో నన్ను తిట్టేస్తున్నారు, శ్రీయాంశి పాప వెనక్కి అలా కావాలని పెడుతుంది అనమాట, బరువు ఆన్ చేసి ఇలా గుండు వెనక్కి పెడుతుంది. మా హస్బెండ్ ఏమో అలా ఊపేస్తున్నావంటే నన్ను తిడుతున్నారు, ఏదో నేనేమో ఆయన కూతుర్ని ఏదో చేసేసినట్టుగాను. ఇంకా దీన్ని కాసేపు ఊపి ఇంకా మా ఆశ్రిత్ బాబుకు వాటా ఉంది, వాడిని కాసేపు ఊపాలి. సో ఇద్దరికి సమానంగా అన్నీ ఆడిస్తే కానీ మళ్ళీ లేదంటే అది అన్నయ్యని ఎక్కిచ్చావు, ఇది చెల్లిని ఎక్కిచ్చావు, నన్ను ఆడించలేదు అంటారు. మళ్ళీ వీడు ఎక్కడో ఆడుకుంటుంటే వీడిని కూడా పిలిచి వీడిని కూడా కాసేపు అయితే ఊపుతున్నాను అనమాట. పిల్లలైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. బట్ పెద్దవాళ్ళని ఉయ్యాలు ఎక్కనివ్వరండి. నాకేమో ఉయ్యాలు ఎక్కడం చాలా ఇష్టం చిన్నప్పటి నుండి. ఇది ఓన్లీ పిల్లలకే అని చెప్పేసి చెప్తున్నారు. ఏ పార్క్ వెళ్ళినా పెద్దవాళ్ళని ఎక్కనివ్వరు. ఇంకెవ్వరూ లేనప్పుడు కానీ పిల్లలకి కాదు అని ఎక్కడో ఒక చోట అంటారు, అలాంటి చోట్ల ఎక్కుతూ ఉంటామన్నమాట. అండ్ తర్వాత ఇక్కడ కొంచెం వర్కౌట్స్ చేసే ఉంటాయి కదా, అక్కడ సరదాగా మా ఆశ్రిత్ బాబు చూసారు ఎలా చేస్తున్నాడో. మా ఆశ్రిత్ కొంచెం హైట్ అండి, ఏ సిక్స్ అయినా వాడు కొంచెం హైట్ అనమాట. సో వాడు వాడు కొంచెం అందింది, చేయగలుగుతున్నాడు ఈ ఇయర్. మా శ్రీయాంశి పాప ఏమో నేను చేస్తా నేను చేస్తా అంటుంది. నీకు అందదే, నీకు ఎలా అందుతుందే, వాడికే కరెక్ట్గా ఇంకా సరిపోలేదంటే అదేమో దాన్ని ఎక్కించలేదని కోపడిపోతుంది అనమాట. ఇక దాన్ని కూడా కొన్నిటి మీద ఇలా కూర్చోబెట్టి అయితే మళ్ళీ చేయించామండి. అండ్ ఇక్కడ ఈ కప్ చూసారు కదా, పిల్లలైతే ఈ కప్పులో ఎక్కుతాం కప్పులో ఎక్కుతామని చెప్పేసి ఎక్కారనమాట. ఇంక అంతేనండి, ఓపిక అంతా అయిపోయింది, నడిచేయండి ఇంటికి అని చెప్పేసి అన్నాను నేను. సో ఇంక పిల్లల్ని తీసుకుని అయితే మేము ఇంటికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇంకేదైనా తినేసి వెళ్ళిపోదాం, చాలా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇక్కడ రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. జస్ట్ ఏం ఆర్డర్ ఇవ్వలే, బిర్యానీ ఓన్లీ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. స్టార్టర్స్ కానీ ఇంకేమీ ఆర్డర్ చేసుకోలేదండి. బిర్యానీ తింటూ కాసేపు అయితే థమ్స్అప్ తాగుతూ మాట్లాడుకున్నాము. పిల్లలకైతే ఇంక డ్రింక్ లేదు, మాకే మాకొక్కరికే అనమాట డ్రింక్. ఇంకా వాళ్ళకి కొంచెం ఏదో పెట్టాము. ఇంకంతే సంగతులు. Bye bye.